Sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham. Sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham. Sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham.
ధర్మాచరణకి అనువైన కార్యం, అర్థకామ సంపాదనకు అనువైన కార్యం, వీటికి తగిన కాలాలు ఉంటాయి. కాలాలకు తగ్గట్టు చేస్తున్నావు కదా. ధర్మానికి ఒక కాలం, అర్థ సంపాదన ఒక కాలం, భోగానికి ఒక కాలం, మూడు కాలం. కామశబ్దానికి భోగం అని అర్థం. అంటే సుఖంగా హాయిగా ఉండడానికి తీసుకునేది భోగకాలం. ఆర్జన కోసం మనం కష్టపడేది అర్థకాలం. ఇంకో కాలం ధర్మకాలం. వీటికి తగిన విభాగం చేస్తున్నావు కదా అంటే కశ్చిదర్థంచ ధర్మంచ కామంచ జయతాం వరా విభజ్య కాలే కాలజ్ఞ సర్వాన్ వరద సేవసే. ఇక్కడ ఇతర శాస్త్ర సహాయంతో దీన్ని మనం వ్యాఖ్యానించుకుంటే తెలిసేది ఏమిటి అంటే, ముఖ్యంగా యువత తెలుసుకోవాల్సిన ఒక అంశం ఉన్నదండి. ఆధ్యాత్మిక సాధన, ధార్మిక సాధన చేయమని చెప్తాం, కానీ అదే సమయంలో ఐహికమైన భౌతికమైన కర్తవ్యాలు విస్మరించరాదు. ఇది చూడ ఇది చాలా అవసరం. ఒక దశ వస్తుంది, ఆ దశ వచ్చినప్పుడు కేవలం ఆధ్యాత్మిక సాధనలోనికి వెళ్ళాలి. ఆ దశ నీ ఇంగితం నీకు చెప్తుంది. అంటే అప్పుడు చూసుకుందామని రిటైర్మెంట్ తర్వాత అవన్నీ అంటే అసలు జరగదు. అదే ధర్మ విషయము, ఆధ్యాత్మిక విషయము వ్యవహార జీవితంలో ఉన్నప్పుడు అదో పనిగా ఉండాలి, తర్వాత అదే పనిగా ఉండాలి. ఇది రెండు చాలా ముఖ్యం. ఇక్కడ ధర్మానికి ఏ కాలం వినియోగించాలి శాస్త్రం చెప్తుంది. ప్రాతకాలం అంతా ధర్మానికి వినియోగించాలి. అప్పుడు లౌకిక వ్యవహారాల జోలికి వెళ్ళకూడదు. ఇప్పుడు మన దగ్గర భయంకరమైన సాధన ఉంటుంది. జపం చేస్తున్నప్పుడు ఏదో గుర్తొస్తుంది, వెంటనే ఆఫీస్ ఫైల్ ఏమైంది, ఇక్కడి నుంచి పోర్టులో మాట్లాడుతుంటాం. అలాంటివి కూడదన్నాడు. దానికి కేటాయించినప్పుడు అదే అలాగ కాల విభాగం కా కావాలండి. ఇక్కడ ధర్మానికి అనువైనటువంటి కాలం పూర్వాహ్న సమయము అన్నాడు. ఇక్కడ ధర్మము అంటే దేవ ఋషి పితృ వీళ్ళ పట్ల నువ్వు చేయవలసిన సాధనలు ప్రాతకాలంలో దివ్యశక్తి నువ్వు పొందడానికి అనువైన కాలం, అది దానికి వినియోగించాలి. దాని తర్వాత అర్థార్జనకు అనువైన కాలం అపరాహ్నము అన్నాడు ఇక్కడ, ఆ సమయం చేయాలి. అలాగే సాయం సంధ్య కూడా మనం చేయవలసినవి వచ్చేసి రాత్రి మొదలైనవి భోగమనుకో అన్నాడు ఇక్కడ. ఇది విభాగం. అలా ఏ కాలంలో ఏమి చేయాలో అవి చేస్తున్నావు కదా. ఇలా కాల విభాగం చేసుకున్నట్లయితే ఈ స్ట్రెస్సులు మొదలైనవన్నీ పోతాయండి. ఇప్పుడు అనేక మంది యువత ఎదుర్కొంటున్నటువంటి మానసిక ఒత్తిడి, ఉద్వేగభరితమైన వాతావరణం, ఇవన్నీ పోవాలంటే ఈ కాల విభాగం ఏర్పాటు చేయాలి. ఎప్పుడు పెడితే అప్పుడు అర్ధరాత్రి లేదు, అపరాత్రి లేదు, అర్థార్జన కోసం ఖర్చు పడ్డాడు అంటే కొంత వయస్సు అయ్యేటప్పటికీ ఉండవలసిన ఆరోగ్యం ఉండదు, చేయవలసింది సాధించలేడు. తెలుసుకోండి. ఇక్కడ ఒక డెబ్భై ఏళ్ళు కృషి చేసి సంపాదించగలిగిన శక్తి కలిగినటువంటి వాడు ఒక పదేళ్ళు కానీ కాల విభాగం లేకుండా ప్రయత్నిస్తే పదేళ్లకే ఎనభై ఏళ్ళ వాడు అయిపోతాడు. తెలుసుకోండి. ఇక్కడ అందుకే ఇవన్నీ సరిగ్గా అవయవాలు పనిచేస్తున్నప్పుడు ఈ విభాగం బాగా తెలియాలి. వీటి ప్రయారిటీస్ అంటారు ఇక్కడ. ఈ ప్రయారిటీస్ తెలియకుండా, దేనికి ఎంత ప్రయారిటీ ఇవ్వాలో తెలియకుండా మొత్తం యవ్వనమంతా కూడా విలాసాలకు ప్రయారిటీ ఇచ్చేసిన తర్వాత వృద్ధాప్యం వచ్చిందో ధర్మం వైపు పెడితే శూన్యమే, ఇంకేమి లేదు, వ్యర్థం తెలుసుకోండి ఇక్కడ. కనుక మొదటి నుంచి విభాగం తెలియాలి. పిల్లలు కదండి ఇప్పుడు తిరగనేయండి, పెద్ద అయ్యాక తెలుస్తాను. ఏం తెలిసింది? కొంత వయసు వచ్చింది తెలిసింది ఒకటే, ఎక్కే గుమ్మం దిగే గుమ్మం హాస్పిటల్స్, మరేం కాదు. ఏం ప్రయోజనం చెప్పండి? అందుకే కాల విభాగం అనేది అంత అవసరము. ధర్మానికి ఎంత, అర్థానికి ఎంత, భోగానికి ఎంత, ఈ విధంగా కాల విభాగం చేసుకోవాలి. అంటే ప్రయారిటీస్ అంటే కేవలం ధనమే ప్రధానమనేటటువంటి కాలంలో మనం ఉన్నాం. ప్రయారిటీ ఏదైనా లెక్క పెట్టేది అది. ఏమైనా మీరు చేస్తున్న దానికి ప్రయోజనం ఉంది అంటాడు ఇక్కడ. అంటే ధనం లభిస్తేనే ప్రయోజనం, లేకపోతే ప్రయోజనం లేదు అనేటటువంటి కాలంలో మనం ఉన్నాం. ఒకప్పుడు ఒక విద్య నేర్చుకున్నప్పుడు ప్రయోజనం జ్ఞానం. ఇప్పుడు విద్య నేర్చుకుంటే దానివల్ల ఏం సంపాదిస్తున్నాం అనేది ప్రశ్న. ఎప్పటికైనా మళ్ళీ విద్యకి జ్ఞానం ప్రయోజనం అనే కాలం వస్తుందో లేదో తెలియదు. ఇప్పుడు ప్రతిదానికి ప్రయోజనం అర్థమేనండి. అర్థమే అంటే సంపాదనే ప్రతిదానికి ప్రయోజనం అయిపోయింది, డబ్బే అన్నిటికీ ప్రయోజనం అయిపోయింది. ఇది బాధాకరమైన అంశం ఇక్కడ. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రయోజనం ఉంటాయి. అది తెలియక కేవలం అర్థ ప్రయోజనమే కలిగినటువంటి కాలంలో మనం ఉన్నాం. కానీ దేనికి ఎంత విభాగం చేయాలని తెలుసుకోగలిగితే జీవితం ప్లాన్ చేసుకోవడం అంటే ఇదండి. ఇంత చక్కటి ప్లానింగ్ చెప్తున్నాడు.